వృశ్చిక రాశి వారికి మే పదిహేనవ తారీఖున మారేటువంటి గురువు అష్టమ స్థాన స్థిత గ్రహంగా ఉండబోతూ ఉన్నారు. అష్టమం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి స్థానం. దీని మీద లోతైనటువంటి దృష్టి ఉండాలి ఖచ్చితంగా. ద్వాదశాష్టమ జన్మ స్థానం అన్నారు. అష్టమం అనేటువంటిది ఆయుస్థానము. జ్యోతిష్ శాస్త్రమందు అది ముఖ్యమైనటువంటి స్థానం. కాలపురుషునకు మూడవ స్థానము అనగా తృతీయము కూడా అష్టమాతష్టమమే, అది కూడా ఆయుస్థానమే. అందువల్ల ఎప్పుడైనా సరే తృతీయ అష్టమాల్లో గ్రహాలు సంచరిస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. అందులోనూ ఈ దీర్ఘ సంచార గ్రహమైనటువంటి గురువు కానీ, శనేశ్వరుడు కానీ, రాహువు కానీ ఇటువంటి గ్రహాలు గోచార రీత్యా అష్టమంలో ఉన్నప్పుడు మరింతగా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి శాస్త్రమందు ఏం చెప్పారు? చోరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్యనాశనం నిష్ఠురం సాహసం అన్నారు. ఇక్కడ ఎనిమిదవ స్థానమందు ఉండడం వల్ల గురుడు చోర అగ్ని నృప భీతిశ్చ, ప్రత్యేకించి దొంగల భయం అనేటువంటిది ఉంటుంది. అంటే ఏదైనా ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ, ఆభరణాలు కానీ, లేదా గ్యాడ్జెట్స్ ఉంటాయి. అంటే ఫోన్ ఉంటుంది, ఎక్కడో పెట్టి మర్చిపోతారు, ఎవరో తీసేస్తారు. లేదా వెళుతూ వెళుతుంటే ఫోన్ జారిపోయి పడిపోతుంది, లేదా కావాలని ఎవరైనా దొంగతనం చేస్తారు. ట్రైన్లో వెళుతూ మాట్లాడుతూ ఉంటే ఎవడో దొబ్బేస్తాడు. ఇలా మన ముఖ్యమైన ల్యాప్టాప్లు, ఫోన్లు, వాచ్లు, ఇలా ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ దగ్గర నుండి బంగారు వస్తువుల వరకు, లేదా ఇంట్లో ముఖ్యమైనటువంటి వస్తువులు, పత్రాలు, డాక్యుమెంట్ల వరకు కూడా ఏదైనా సరే దొంగతనం చేయడానికి ఇతరులకి అవకాశాన్ని గురుడు కల్పించబోతూ ఉన్నారు. అయితే మనం ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. ప్రతి చిన్న విషయం పట్ల బంగారం ఉంటుంది. అష్టమంలో గురుడు ఉన్నప్పుడు సాధారణంగా జరిగేటువంటిది ఏంటి అంటే ఆ వేలుకున్న ఉంగరం జారిపోతుంది, చెవికి పెట్టుకున్నటువంటివి జారిపోతాయి, లేదా గొలుసు జారిపోయి పడిపోతుంది. ఇలా బంగారపు ఆభరణాలని జారవిడుచుకోవడం, లేదా వాటిని ఎవరైనా తస్కరించడం, ఇటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకటి. రెండవది, ఉన్నతాధికారులతోటి సమస్య, ప్రభుత్వాధికారులతోటి సమస్య, న్యాయపరమైనటువంటి చిక్కులు, ఇటువంటి వాటికి కూడా ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు. అష్టమంలో గనక ఎప్పుడైతే పాపగ్రహ సంపత్తి ఉంటుందో జ్యోతిష్ శాస్త్రమందు జైలు జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది అని కొన్ని కొన్ని గ్రంథాల్లో ఉటంకరించడం జరిగింది. ఇక్కడ నృపభీతిశ్చ అంటే రాజు వల్ల ఇబ్బంది అంటే అది కారాగార వాసం కూడా అయి ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఇది భయపెట్టడానికి మాత్రం కాదు, జాగ్రత్తలు తీసుకోవడానికి. ఏదైనా కోర్టు కేసులు, వ్యవహారాలు ఇవి నడుస్తూ ఉన్నప్పుడు అష్టమంలో గురుడు సంచరిస్తూ ఉన్నప్పుడు అతి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పై అధికారులతోటి ఇబ్బంది వస్తుంది, ప్రభుత్వాధికారులతోటి న్యాయ సంబంధమైనటువంటి చికాకులకి అవకాశం ఉంటుంది. ఇది రెండు.
అగ్ని అన్నారు. అగ్ని సంబంధమైనటువంటివి అంటే కరెంట్ షాక్ కొడుతూ ఉండడం, ఏదైనా కాలిన గాయాలు, కోసుకున్నటువంటి గాయాలు ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే గాత్ర గాంభీర్య నాశనం. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏం చేస్తారంటే గురుడు గాంభీర్యాన్ని తగ్గించేస్తారు. అంటే ఇప్పటి వరకు చాలా పవర్ఫుల్ గా డామినేటివ్ గా నడిపినటువంటి జీవితం ఏమైపోతుంది అంటే మనకన్నా తక్కువ స్థాయి ఉన్న వాళ్ళ దగ్గర కూడా చేతులు కట్టుకుని మాట్లాడవలసినటువంటి స్థితి ఏర్పడుతుంది. దానికి గురుడు కారణమవుతారు. కోపం పెరిగిపోతూ ఉంటుంది. మనకి ఎప్పుడైనా అవకాశం రాకపోతుందా, మనం వీడి పని చెప్పకపోతామా అనేటువంటి విధంగా ఒక రకమైనటువంటి ఉద్రేకం పెరిగిపోతూ ఉంటుంది. వీటన్నిటికీ గురుడు కారణమవుతారు. కాబట్టి అష్టమంలో గురువు యొక్క సంచారం జరుగుతూ ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఆర్థికంగా జాగ్రత్త పడాలి. ఎక్కడా కూడా అనవసరంగా పెట్టుబడులు పెట్టకూడదు, ఎవరిని నమ్మి డబ్బు అప్పివ్వకూడదు, ఎక్కడా ఎవరికి షూరిటీ సంతకాలు పెట్టకూడదు. ఎప్పుడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు అది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు అయితేనే పెట్టాలి. షార్ట్ టర్మ్లో స్టాక్ మార్కెట్లో, జూదంలో, స్పెక్యులేషన్లో ధనం పెట్టకూడదు, వాటిని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. భూపరమైనటువంటి గృహ అమ్మకాలు, కొనుగోలు లాంటి లావాదేవీలు కొంత దూరం జరగడానికి, కొంత డిలే అవ్వడానికి అవకాశం ఉంటుంది. వీటి పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, చర్మ సంబంధ సమస్యలు లేదా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, వంశపారంపర్యంగా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు బాధించడానికి అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు వహించాలి. మరి దీని నుండి బయటపడాలంటే ఏం చేయాలండి? గురువు యొక్క బలాన్ని మనం పెంచుకోవడానికి ఏం చేయాలండి అంటే ఈ గురువారం నాడు గురువుకి జపం చేయించుకోవాలి. పదహారు వేలు జప సంఖ్య. జపం అంటే మళ్ళా బీజాలతో చేసేస్తున్నారు కాదు. బృహస్పతి అతయదర్యో అర్హ ఆజ్యమద్విభాతి మంత్రం ఉంటుంది. వేదంలో చెప్పినటువంటి ఆ మంత్రాన్ని పదహారు వేలు జపం చేసి దానం ఇవ్వాలి. శనగలు, పసుపు రంగు పళ్ళు, పసుపు రంగు వస్త్రము ఇవి అలా దానం చేయాలి. లేని పక్షంలో దక్షిణామూర్తి స్తోత్రము, దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి. పసుపు రంగు వస్త్రాలకి దూరంగా ఉండాలి. అలాగే శనగలు దానం చేయడము, పసుపు రంగు పళ్ళు దానం చేయడం, ఇటువంటి వాటి ద్వారా కూడా గురుబలాన్ని పెంచుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి.